అబ్రహాము ఆ చోటికి JEHOVAH JIREH అను పేరు పెట్టి.
ఆ చోటికి JEHOVAH JIREH అని పేరు పెట్టెను.
చాలా ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించి మాతో మాట్లాడి సాయించి యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. JEHOVAH JIREH. ఈరోజు వాగ్దాన సందేశం JEHOVAH JIREH. JEHOVAH JIREH అనగా దేవుడే
చూసుకోండి.
చూచుకునే దేవుడు. ప్రియులారా, మన యొక్క సమస్యను, మన యొక్క కుటుంబాన్ని, సమస్తమును చూసుకునే దేవుడు యేసు ప్రభు. అబ్రహామును దేవుడు చూడండి, ఆదికాండం 22వ అధ్యాయం మొదటి రెండో వచనం చదవండి.
నీకు ఒక్కడే, అప్పుడు ఆయన నీకు ఒక్కడే ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు
అప్పుడు ఆయన మొదటి వచనం చదవండి.
ఆ సంగతులు జరిగిన తర్వాత
ఆ సంగతులు జరిగిన తర్వాత
దేవుడు అబ్రాహామును
దేవుడు అబ్రహామును చూడండి, దేవుడు పరీక్షించిన నరుడు ధన్యుడు, వాడికి రెండంతల దీవెన.
పరిశోధించెను.
దేవుడు పరిశోధించుట కొరకు, పరీక్షించుట కొరకు, అబ్రహామును శోధించుట కొరకు దేవుడు ఒక పరీక్ష పెట్టాడు. నీకొక్కడై ఉన్న నీ కుమారుని నాకు బలివ్వాలన్నాడు. యేసయ్యకు స్తోత్రం కలుగునగాక. కీర్తనలు 26 అధ్యాయం మొదటి రెండు వచనంలో కీర్తనకారుడైన దావీదు ఇలాగ అంటున్నాడు. చదవండి మొదటి రెండు వచనాలు, 26వ కీర్తన.
యెహోవా నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చుము, ఏమీ సందేహపడకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను.
యెహోవా, నేను యథార్థవంతుడనే ప్రవర్తించున్నాను.
యెహోవా నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము.
ఇక్కడ నన్ను పరిశీలించుము, పరీక్షించుము అంటున్నాడు. దేవుడు పరిశీలిస్తే, పరీక్షిస్తే నువ్వు ఆశీర్వదించబడతావు. అబ్రహామును పరిశీలించి పరీక్షించినాడు దేవుడు, అబ్రహాము ఆశీర్వదించబడినాడు. ప్రభువైన యేసుక్రీస్తు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించి ఆశీర్వదించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. ప్రైజ్ అలా. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930321. Praise the Lord. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.